This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Medak JAC చైర్మన్గా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని రాష్ట్రం రావడానికి ఆయన చేసిన కృషి ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, అది ఎంత ఆనందాన్ని ఇస్తుంది అనేది TPTF రాష్ట్ర అధ్యక్షుడు, మెదక్ జిల్లా జాక్ చైర్మన్గా పనిచేసిన అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
2009లో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. అసలు అంతకుముందే ఏపీటీఎఫ్ మేము చేసేది ఏంటంటే తెలంగాణ సమస్యల మీద గ్రామాలలో కానీ లేదా పట్టణాల్లో కానీ సదస్సులు మేము నిర్వహించేవాళ్ళం ఉపాధ్యాయులతో. దాంతోపాటుగా జిల్లాలలో మేము కల్చరల్ టీమ్స్ టీచర్లతో వేసేసుకొని గ్రామాల్లో ప్రచారం చేసేవాళ్ళం. ఎట్లా నష్టం జరుగుతుంది, విద్య యొక్క ప్రాముఖ్యతను చెప్పడము, అట్లాగే మూఢనమ్మకాలకు సంబంధించి ప్రచారం చేయడము, దాంతోపాటుగా ఒక అంశంగా దీన్ని పెట్టేసి కళారూపాలతో మేము ప్రచారం చేసేవాళ్ళం గ్రామాల్లో. దాని తర్వాత ఏమైపోయిందంటే ఉద్యమం వచ్చేసినటువంటి క్రమంలో ఈ 2001లో మేము సిద్దిపేటలో సదస్సు పెట్టినప్పుడు కేసీఆర్ గారు మా అప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. ఆయన మా సదస్సుకు వచ్చిన తర్వాత మా దగ్గరకు వచ్చిన ఇంటలెక్చువల్స్ అందరితో మాట్లాడుతూ తెలంగాణ మీద మీ అభిప్రాయం ఏంది అని అడిగిండు. మా వాళ్ళంతా చెప్పారు, మేము ఎప్పుడో ప్రచారంలో ఉన్నాము కనుక తెలంగాణ అటువంటిది అవసరము, ఆంధ్ర వాళ్ళ దోపిడీ పెరిగిపోయింది, ఈ రంగాల్లో గిట్లున్నది అని అంటే ఒక పార్టీ పెడితే ఎట్లుంటుందని ఆయన ఆలోచన చేశాడు. మా వాళ్ళు అప్పుడే అవుట్ రైట్గా చెప్పింది ఏంటంటే ఇది మంచి ఆలోచన సార్, మనం తెలంగాణను సాధించుకోవాలని చెప్పి అది వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత ఆయన పార్టీ పెట్టడానికి ఆయన ప్రయత్నం చేశాడు. మేము సభలు, సమావేశాలు, దాంతోపాటుగా కళారూపాలతో మేము గ్రామాల్లో ప్రచారం చేసాం. వీటన్నిటిలో నేను భాగస్వామ్యమై ఉన్నా. అప్పటికి నేను జిల్లా జనరల్ సెక్రటరీగా మెదక్ జిల్లాకు ఉన్నా. అట్లా జేఏసీలు ఏర్పడుతున్నటువంటి క్రమంలో ఎవరైతే పనిచేస్తారో, నిజంగా తెలంగాణ మీద ప్రేమ ఎవరికి ఉన్నదని సెర్చ్ చేసిన దాంట్లో నా పేరు కూడా ఒకటి వచ్చేసి అక్కడ సంగారెడ్డిలో ఉన్నటువంటి ఆర్ సత్యనారాయణ ఎమ్మెల్సీ ఉండే, ఆయన నా పేరును ప్రపోజ్ చేయడం, దాంతో ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, పొలిటికల్ పార్టీస్ ఏర్పడేటువంటి సమావేశంలో ఆయన అయితే పనిచేయగలుగుతాడని చెప్పి నన్ను ప్రపోజ్ చేసి అప్పుడు చెప్పడం జరిగింది. దాన్ని అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత హరీష్ రావు గారు కూడా దాన్ని బాగానే ఉంటుందని చెప్పి అంగీకరించడం వల్ల రెండు భాగాలు చేశారు. మెదక్ జిల్లాను పశ్చిమ జిల్లాని, తర్వాత తూర్పు జిల్లాని. నన్ను పశ్చిమ జిల్లా చైర్మన్గా చేయడం జరిగింది. జాక్ పొలిటికల్ జేఏసీ దాన్ని అట్లా పేరు పశ్చిమ జిల్లా అయినప్పటికీ నేను జిల్లా అంతా కూడా పర్యటించేటువంటిది, గ్రామాల్లోకి ఉద్యమాన్ని తీసుకుపోవడం, అన్ని రకాలుగా ఉద్యమం డెవలప్ చేయడానికి నాకు గతంలో ఉన్నటువంటి అనుభవం అంతా పనిచేసింది. నాకు ఉపాధ్యాయులే కాదు, ఉద్యోగస్తులు, దాంతోపాటుగా పొలిటికల్ లీడర్స్ అంతా కూడా సపోర్ట్ చేశారు ఆ రోజు ఉన్నటువంటి నా పరిచయాల మేరకు. దాంతోపాటుగా నాకున్నటువంటి తత్వాన్ని బట్టి అందరినీ కలుపుకపోయే గుణం అనేటువంటిది అక్కడ ప్రధానంగా ఉంటుంది. అందులో బీజేపీ నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని పార్టీలు, సిపిఐ పార్టీ ఆ రోజు భాగస్వామ్యంగా ఉండేది. అన్ని కలిసి వచ్చిన పార్టీలన్నింటినీ కాంగ్రెస్తో సహా అందరినీ మనం కలుపుకోవడం జరిగింది. అట్లా ఆ ఉద్యమకారులంతా కూడా కలిసి పనిచేయగలిగే అవకాశం, అది గొప్ప అనుభూతి. ఎందుకు అనంటే ఎస్పీ స్థాయి నుంచి రెగ్యులర్గా మేము ఏం చేస్తున్నామో రెగ్యులర్గా వాళ్ళు చేసి వాచ్ చేయడము, ఫోన్లు చేయడము, మళ్ళీ వాళ్ళు మమ్మల్ని నిరోధించడానికి మమ్మల్ని వాళ్ళు ప్రయత్నం చేస్తే వాళ్ళకి అందుకోకుండా వాళ్ళకి దొరకకుండా మేము ఉద్యమాలు చేయడం అనేటువంటిది ఒక పెద్ద అనుభూతి. దాంట్లో అందరి సహకారం ఉంది. ప్రెస్ వాళ్ళు కూడా, మీడియా వాళ్ళు కూడా మాకు ఎప్పటికప్పుడు అన్నా ఇగో పోలీసు వాళ్ళు గిట్ల మీ మీద ఆలోచన చేస్తాను, మీరు గిట్ల చేస్తే బాగుంటుందని వాళ్ళు కూడా సలహాలు ఇచ్చేవాళ్ళు. అట్లాగే ఉన్నత అధికారులు కూడా కొంతమంది, పోలీసులలో ఉన్నత అధికారులు కూడా కొంతమంది మాకు సపోర్ట్గా ఎస్పీ స్థాయిలో మీ మీద గిట్లున్నది, దాని మీద అట్లా జరుగుతుంది అనేటువంటిది ఆలోచన వాళ్ళు చెప్పేవాళ్ళు. ఒక అనుభూతి ఏంది అని అంటే సంగారెడ్డి జిల్లాలో మేము 100 రోజులు టెంట్ వేసి నడిపిస్తున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆ రోజు తెలంగాణకు వ్యతిరేకంగా స్టాండ్ అయ్యి మా అందరినీ అణచివేతకు గురి చేసినప్పటికీ మేము అద్భుతంగా అందరినీ కలుపుకొని పోరాటం చేశాం. అది పెద్ద అనుభూతి నిజానికి. మాకు ఎంత అణచివేత ఉన్నది, ఎంత వ్యతిరేకత ఉన్నది ఆ ఉద్యమం మీద అయినా కూడా అక్కడ మేము చేయగలిగినాం. అక్కడనే కాదు, జిల్లా మొత్తంలో కూడా ఉద్యమాన్ని నిర్మించడం అనేటువంటి ఒక అనుభూతి ఉన్నది. అట్లాగే అనేక సార్లు అరెస్టులు చేశారు. రాస్తారోకలు చేసినప్పుడు కాకుండా మేము ఏ వ్యూహం చేసినా కూడా అర్ధరాత్రి పోలీసులు వచ్చి మమ్మల్ని పట్టుకుపోయేది. అదొక కొంత ఆనందమే అనిపించేది. ఎందుకంటే నేను లేకపోయినా మిగతా వాళ్ళందరితోని నేను ఉద్యమం చేయించే ప్రయత్నం చేసి వాళ్ళందరినీ కూడా పంపించే ప్రయత్నం చేస్తుంటే ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, అట్లాగే ఉద్యమకారులు, అందులో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ప్రధానంగా అగ్రస్థానంలో ఆ రోజు టీఆర్ఎస్ వాళ్ళు ఉండేవాళ్ళు, అట్లాగే సిపిఐ వాళ్ళు ఉండేవాళ్ళు, బీజేపీ వాళ్ళు ఉండేవాళ్ళు, అంతా కూడా కాంగ్రెస్ వాళ్ళు కొంత అటు ఇటు అనుకున్నప్పటికీ కూడా మిగతా వాళ్ళందరూ సహకారం కూడా బాగా ఉంది. ఆ ఉద్యమం సక్సెస్ అయిందనేటువంటి సంతృప్తి నాకున్నది. అట్లా తెలంగాణ వచ్చిన తర్వాత ఢిల్లీకి మేము పార్లమెంట్లో బిల్ అయ్యే టైం కూడా మేము అక్కడే ఉండి దాన్ని, ఆ ఆనందాన్ని మేము ఆస్వాదించాం. మేము పోరాటంలో ఉన్నాం, మేము ప్రజల కోసం ఈ తెలంగాణను సాధించుకున్నాం అనేటువంటి ఒక సంతోషం మాత్రం మిగిలింది.